జీవితమే శాపమై ఆదరించేవారెవరూ లేక దౌర్భాగ్యమైన జీవితాన్ని అనుభవిస్తున్నాడీ అభాగ్యుడు. చిరిగిన బట్టలతో, మట్టి కొట్టుకుపోయిన దేహంతో, పిచ్చి పిచ్చిగా పెరిగిన జుట్టు గడ్డాలతో ఎటూ తోచక ఇలా రోడ్లపై దిగజారిన బ్రతుకు వెళ్లదీస్తున్నాడు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమం మానవత్వంతో ఈ నిర్భాగ్యుణ్ణి రక్షణాలయానికి తీసుకువచ్చి జుట్టు గడ్డాలను తొలగించి శుభ్రంగా స్నానం చేయించారు. ఇంతకుముందు పిచ్చివాడిలా కనిపించిన అతనేనా అనేలా ఈ నిర్భాగ్యుని రూపంలో అద్భుతమైన మార్పును తీసుకువచ్చారు. చూశారు కదా, ఇలా రోడ్లపై పిచ్చివాళ్లలా తిరుగుతున్న ఎందరో అభాగ్యులను అమ్మా నాన్న అనాథ ఆశ్రమం చేరదీసి వారి మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరచి మామూలు మనుషులుగా మార్చి వారి సొంతవారి చెంతకు చేర్చడానికి అహర్నిశలు కృషి చేస్తోంది. మీరు ఈ గొప్ప సేవలో భాగమై మీ వంతు సాయం చేసి అనాథులకు ఆశాకిరణంగా నిలబడండి.